సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నాంపల్లి తర్వాత?
తర్వాత సైబర్ క్రైమ్కి వచ్చేసాం.
Cyber crime.
Yes.
అక్కడ నుండి ఇప్పుడు cyber crime. Okay, cyber crime అనగానే మీకు ఫస్ట్ ఏం తెలిసింది? మీరు వచ్చి జాయిన్ అయినప్పుడు ఏ type of mode of operate ఉంటుంది? ఇప్పుడు 2026లో ఎంఓ ఏ ఉంది? ట్రెండింగ్ క్రైమ్ ఏం జరుగుతుందండి?
ట్రెండింగ్ క్రైమ్స్ వచ్చి ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ ఒకటి ఉంది, ఏపీకే ఓటీపీ ఫ్రాడ్స్ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్, మిగిలినవి కూడా ఉన్నవి, బట్ ఇవి ఎక్కువగా జరుగుతున్నాయి డిజిటల్ అరెస్ట్ ఇవి. రీసెంట్గా మా దగ్గరికి ఒక ఓల్డ్ ఏజ్ లేడీ వచ్చినారు. ఆమె రిటైర్డ్ హెల్త్ డిపార్ట్మెంట్లో చేశారు తను.
సరే.
18,50,000 లాస్ట్ అయింది ఆమె అమౌంట్. ఏంటంటే మీ వాళ్ళ పిల్లలు వాళ్ళంతా కూడా ఫారెన్లో ఉంటారు. ఎవరో అన్నోన్ పర్సన్స్ కాల్ చేశారు, చేసి మీ ఆధార్ కార్డ్ పైన ఫేక్వి అన్నీ క్రియేట్ అయ్యాయి డాక్యుమెంట్స్ ఇవన్నీ, మీరు ఖచ్చితంగా అమౌంట్ పే చేయాలి, మేము అరెస్ట్ చేద్దాం, వీడియో కాల్లోకి వచ్చారు, మీరు ఎవరిని కాంటాక్ట్ అవ్వద్దని చెప్పారు. ఆమెను అట్లా భయపెట్టేసి 18,50,000 తీసుకున్నారు.
ఓకే.
తనకి ఐడియా లేక భయపడిపోయింది. ఎట్లా అంటే మీరు ఎవరికి కాంటాక్ట్ అవ్వద్దు, మీరు ఆన్లైన్లో అవైలబుల్గా ఉండాలా ఇవన్నీ చెప్పేసరికి తను భయపడిపోయి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసారు. రీసెంట్గా జరిగింది ఇది ఒక 15-20 డేస్.
ఆ కేసులో డబ్బులు వస్తాయంటారా?
డబ్బులు రాలేదండి దాంట్లో. యాక్చువల్గా ఏం చేస్తున్నారంటే ఇంతకుముందు ఉన్న కేసెస్లో ఎట్లా అంటే ఒక 1.5 ఇయర్ అట్లా బ్యాక్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తే అమౌంట్ వేరే అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయడం, అక్కడ నుంచి తీసుకోవడం జరిగేది. అంటే లేయర్స్లో వెళ్ళేది అమౌంట్, మనం ఏదో ఒక లేయర్లో హోల్డ్ చేసేవాళ్ళం అమౌంట్. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే ఇమీడియట్గా విత్డ్రాల్ చేస్తున్నారు. రీసెంట్ డేస్లో ఎట్లా అంటే పడగానే withdrawal, ATM withdrawal, cheque withdrawal, అట్లా మనం విక్టిమ్కి కంప్లీట్గా చేయలేకపోతున్నాం.
అసలు డిజిటల్ అరెస్ట్ ఉంటుందంటారా?
లేదండి, డిజిటల్ అరెస్ట్ అనేది లేదు అసలు. అలా ఎవరైనా డిజిటల్ అరెస్ట్ అని మేము పోలీస్ అని ఎవరైనా కాల్ చేసినా ఇంకేమైనా చేసినా మీరు నియరెస్ట్ పోలీస్ కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే 100కి కాల్ చేయండి, అంతే తప్ప డిజిటల్ అరెస్ట్ అనేది లేదు.
లేదు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి అండి, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్.
ఏదైనా వెబ్సైట్లో వాళ్ళు పెడతారు, హ్యూజ్ ప్రాఫిట్స్ ఇస్తాం మీకు, లేకపోతే ఈ ఐపీఓలో చేయండి, ఇది చేయండి అని ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్, ఎక్కువ ట్రేడింగ్లో అవుతుంటాయి ఇన్వెస్ట్మెంట్వి చెప్తారు. వీళ్ళు ఏంటంటే వెళ్ళి కాంటాక్ట్ అవుతారు వాళ్ళని. అప్పుడు వాళ్ళు ఏదైనా సోషల్ మీడియా అప్లికేషన్, టెలిగ్రామ్ కానీ, ఎక్కువగా టెలిగ్రామ్లో జరుగుతున్నాయి ఇవి. టెలిగ్రామ్ కానీ వాట్సాప్ కానీ ఇలాంటి వాటిలో వాళ్ళని యాడ్ చేస్తారు. దాంట్లో అందరూ వాళ్ళ మెంబర్సే ఉంటారు, ఎవరైతే ఫ్రాడ్స్టర్ ఉన్నారో వాళ్ళ మెంబర్సే ఉంటారు. నేను ఇంత ఇన్వెస్ట్ చేశాను, నాకు ఇంత ఫ్రాడ్, ఇంత రీఫండ్ వచ్చింది, ఇంత అమౌంట్ వచ్చింది, ఇంత ప్రాఫిట్ వచ్చింది అని చెప్పేసరికి వీళ్ళు నమ్మేసి దాంట్లో ఆ అప్లికేషన్స్లో పెడుతున్నారు. ఫస్ట్ ఏంటంటే మనము ఒక కొంత అమౌంట్ పెడితే మీకు ఇంత అమౌంట్ వచ్చింది అన్నట్టుగా చూపిస్తుంది దాంట్లో అప్లికేషన్లో, బట్ విత్డ్రా చేయడానికి ఉండదు, బ్లాక్ అవుతుంది.
ఇంకా తర్వాత మీరు ఇంకా విత్డ్రా చేసుకోవాలంటే ఇంకొంచెం పే చేయాలా, జిఎస్టీ అమౌంట్ పే చేయాలా, రిజిస్ట్రేషన్ ఫీ పే చేయాలా, ఇవన్నీ చెప్తాడు. హ్యూజ్ అమౌంట్ అయిపోయిన తర్వాత కాల్ కట్
కానీ ఫస్ట్లో మీరు చెప్పినట్లుగా ఒక అమౌంట్ చూపిస్తుంది, ఒక 10,000 20,000 వరకు డ్రా చేసుకునే అవకాశం కూడా ఉంటుందండి. తర్వాత
స్టార్టింగ్లో విత్డ్రాల్కి పర్మిషన్ ఇస్తాడు, తక్కువ అమౌంట్లో పర్మిషన్ ఇస్తాడు, మనం నమ్ముతాం కదా. తర్వాత ఎక్కువ చూపిస్తుంది, ఇంక ఇప్పుడు మీరు విత్డ్రా చేయడానికి లేదు, ఆ చార్జెస్ ఈ చార్జెస్ అని చెప్పేసి బ్లాక్ చేస్తాడు.
ఓకే, డ్రా చేసుకొని అక్కడితో ఆగిపోతే బెస్ట్ కదా.
కానీ ఇది జరిగేదే గ్రీడీనెస్ అండి. ఎక్కువగా మనకు సైబర్ క్రైమ్ అనేది గ్రీడీనెస్తోనే అవుతుంది. మనకి ఏం చేయకుండా ఏం కష్టపడకుండా డబ్బులు పెడితే డబుల్ త్రిబుల్ అయిపోవాలి ఒకేసారి.
అచ్చా సార్.
దానివల్లనే ఎక్కువ సైబర్ క్రైమ్ జరుగుతుంది.
ఓకే, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్, ఇంకా జాబ్ ఫ్రాడ్ ఒకటి.
జాబ్ ఫ్రాడ్ ఎక్కువగా ఏంటంటే జాబ్ ఫ్రాడ్ కూడా వెబ్సైట్స్లో, మనం వెబ్సైట్స్లో చూడడం ఒకటి, ఇంకొకటి లింక్డ్ఇన్ అలాంటి వాటిలలో మన ప్రొఫైల్స్ పెడతాం కదా, దాని నుంచి మనం కాంటాక్ట్ అవుతారు. పార్ట్ టైం జాబ్, ఎక్కువ పార్ట్ టైం జాబ్స్ అవుతుంటాయి. మీరు ఏదైనా లొకేషన్స్కి రేటింగ్ ఇవ్వండి, హోటల్కి రేటింగ్ ఇవ్వండి, లేకపోతే ఏదైనా వీడియో కంప్లీట్గా రేటింగ్ ఇవ్వాలి యూట్యూబ్ వీడియోస్కి, ఇట్లా మీకు వన్ డేలోనే 1000 to 5000 earn చేయొచ్చు ఇట్లా చెప్పి చెప్తారు వాళ్ళు. వీళ్ళు చేసినప్పుడు స్టార్టింగ్లో డబ్బులు వస్తాయి వీళ్ళకి, ఒకటి రెండు చేయగానే డబ్బులు వస్తాయి. డబ్బులు రాగానే ఇంకా టెలిగ్రామ్ కానీ లేకపోతే సేమ్ ఇదే మళ్ళీ సోషల్ మీడియా హ్యాండిల్స్లోకి తీసుకెళ్తాడు, దాంట్లో వీళ్ళని జాయిన్ చేస్తారు. దాంట్లో ఇంకా మీరు ఈ టికెట్ కొని మీరు చేస్తే ఇంకా మీకు డబ్బులు అమౌంట్ వస్తుంది, త్రిబుల్ అమౌంట్ వస్తుంది ఇట్లా చెప్తారు. వీళ్ళు దాంట్లోకి వెళ్ళి సేమ్ అలాగే ఇన్వెస్ట్ చేస్తారు. మళ్ళీ ఏదైతే జాబ్ ఫ్రాడ్ ఉందో అది మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ లాగా కన్వర్ట్ అయిపోతుంది.
అచ్చా, ఇది ఇంకొక మోడల్ వచ్చిందంటే కాల్ సెంటర్ ఫ్రాడ్, అది ఎలా చేస్తుంటాడు?
కాల్ సెంటర్ ఫ్రాడ్స్ అనేవి ఎక్కువ లోన్ యాప్స్లో జరుగుతాయి. లోన్ యాప్స్లో ఏంటంటే మనం ఎప్పుడైతే లోన్ యాప్స్కి అప్రోచ్ అవుతామో మనకి ఎలాంటి డాక్యుమెంట్స్ అడగడు, ఇన్కమ్ ప్రూఫ్ అడగడు, ఇంకేం అడగకుండా మనకు లోన్ శాంక్షన్ చేసేస్తాడు. ఒక మీరు 1000 తీసుకుంటే అది ఎట్లుంటుంది అంటే పర్ డేకి ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది, 1 2% పర్ డేనే. కొన్నేమో 5-6 డేస్కి పే చేయాలి, ఇట్లా ఉంటాయి. పే చేయించుకుంటాడు. మీకు ఇచ్చేటప్పుడే 10,000 మీకు శాంక్షన్ అమౌంట్ చూపిస్తే దాంట్లో కట్ అయ్యి మీకు 6,000 7,000 వస్తుంది స్టార్టింగ్లో. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అది కాస్త మీరు కొంత కట్టి ఎక్కువ కట్టలేక ఇబ్బంది పడిపోయి మీరు ఎప్పుడైతే స్టాప్ చేస్తారో కాల్ సెంటర్ వాళ్ళు యాక్టివ్ అవుతారు. అయ్యి మీకు కాల్ చేసి మీ మీ మీరు ఎప్పుడైతే లోన్ యాప్స్కి పర్మిషన్స్ ఇస్తారో మీ కాంటాక్ట్స్ అండ్ ఫొటోస్ అన్నీ అవన్నీ వాళ్ళు సేవ్ చేసుకొని కాల్ సెంటర్ నుంచి స్టార్ట్ చేసి మీరు అమౌంట్ పే చేస్తారా లేకపోతే మీ రిలేటివ్స్ లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ మీ మార్ఫుడ్ పిక్చర్స్ అవన్నీ పంపించాలి, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు కాల్ సెంటర్స్ బెదిరించడం మెయిన్.
కట్టే వరకు హెరాస్ చేస్తారు బాగా.
అచ్చా, ఒక దగ్గర బిర్యానీ తెప్పించుకున్నారు. ఆ బిర్యానీ బాగాలేదని ఆ బిర్యానీ సెంటర్ కంప్లైంట్ ఇవ్వడానికి నెట్లో చూసుకుంటే ఒక నెంబర్ దొరికింది. ఆ నెంబర్ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే వాళ్ళకు క్యూఆర్ కోడ్ పంపారు, డబ్బులు రిటర్న్ ఇస్తామని. కానీ డబ్బులు రాలేదు కదా సరే కదా, ఈ వీళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బులు అందులోకి వెళ్ళాయి. అది ఎలా?
అది ఎలా అంటే ఇప్పుడు ఫిషింగ్ లింక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అట్లాగే వెబ్సైట్స్ కూడా సేమ్. ఇప్పుడు జెన్యున్ వెబ్సైట్ లాగానే మనకు కనిపిస్తే చిన్న దాంట్లో చిన్న లెటరు, డాట్, కామా అలాంటివి డిఫరెన్స్ ఉంటుంది. మనం అది జెన్యున్ వెబ్సైట్ అనుకొని అప్రోచ్ అయినప్పుడు క్యూఆర్ కోడ్ కానీ లేకపోతే ఏమైనా లింక్స్ కానీ క్లిక్ చేసినప్పుడు మన ఫోన్ కాంప్రమైజ్ అయిపోతుంది. అయిపోయి మన దాంట్లో ఉన్న డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ట్రాన్సాక్షన్స్ అన్నీ జరిగిపోతాయి.
ఓకే, మనం అది ఎలా కనిపెట్టాలి? మన ఫోన్లో ఆల్రెడీ ఉందా లేదా?
ఏపీకే ఫైల్స్ అనేవి .apk అని చూపిస్తుంది.
ఓకే.
బట్ అవన్నీ హిడ్డెన్ ఉంటాయి, మనం కనిపెట్టడం చాలా కష్టము. లింక్స్ క్లిక్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఇంకొకటి ఏంటంటే హిడ్డెన్ అప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, మనకి కవాచ్ 2 అని ఒక అప్లికేషన్ ఉంటుంది, గవర్నమెంట్ అప్లికేషన్ అది. దాంట్లో స్కాన్ చేస్తే చూపిస్తుంది. హిడ్డెన్
అంటే మన ఫోన్లో ఇలాంటివి ఉన్నాయని తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు. హిడ్డెన్ అప్లికేషన్స్ ఏమన్నా ఉన్నా మనకు చూపిస్తుంది.
ఓకే, ఇది జాబ్ ఫ్రాడ్ అయింది, ఇది అయిందండి. నెక్స్ట్ ఉమెన్ రిలేటెడ్ కానీ, అమ్మాయిలు సారీ వీళ్ళకి సంబంధించిన లేడీ రిలేటెడ్ కానీ ఎటువంటి ఫ్రాడ్ జరుగుతుంటాయి సోషల్ మీడియాలో?
ఎక్కువగా సోషల్ మీడియాలో అంటే ఫ్రెండ్స్.
నేను అడుగుతుంది ఉమెన్ రిలేటెడ్ క్రైమ్ అడుగుతున్నా.
ఉమెన్ రిలేటెడ్ మ్యాట్రిమోనియల్లో జరుగుతాయి. ఫస్ట్ మ్యాట్రిమోనియల్ చెప్తాను నేను. అంటే మ్యాట్రిమోనియల్ ఉమెన్కి జరుగుతుంది, మెన్కి జరుగుతుంది, ఇది ఇద్దరికి జరుగుతుంది. ఎగ్జాక్ట్గా ఉమెన్కి అంటే ఈ సోషల్ మీడియాలో ఫ్రెండ్స్ అయినా లేకపోతే సెక్స్టార్షన్ ఒకటి జరుగుతుంది. ఎట్లా అంటే అన్నోన్ పర్సన్ ఎవరైనా బాయ్ డీపీతో కానీ గర్ల్ డీపీతో కానీ ఏదైనా పెట్టుకొని వీళ్ళు కాంటాక్ట్ అయినప్పుడు ఏం చేస్తారంటే ఏం ఆలోచించకుండా ఫోన్ నెంబర్ ఇచ్చేస్తారు. ఆ సోషల్ మీడియా దాంట్లో వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా చెప్పేస్తారు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ చెప్పేస్తారు. ఒక 1-2 డేస్లోనే ఎక్కువ క్లోజ్ అయిపోతారు. అయిపోయి కాల్స్ చేయడం, వాళ్ళకి ఫొటోస్ షేర్ చేయడం, పర్సనల్ ఫొటోస్, వీళ్ళ డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తారు. వాళ్ళు అవన్నీ సేవ్ చేసుకొని నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ చేస్తారు. మీరు అమౌంట్ పే చేయాలి నువ్వు, లేదంటే ఇవన్నీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెడతాను.
అటువంటి క్రైమ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే విక్టిమ్గా?
అటువంటివి వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ అయితే ఎప్పుడైనా మీరు ఇట్లా చేసి మీరు విక్టిమ్ అయ్యానని మీకు అర్థమైనప్పుడు ఫస్ట్ వైఫై డిస్కనెక్ట్ చేయండి. అంటే ఆ అప్లికేషన్లో ఏదైతే మీరు కాంటాక్ట్ అవుతున్నారో అతనితోని డిస్కనెక్ట్ అయిపోండి, బ్లాక్ చేయండి.
ఇది ఆ యాప్?
అతన్ని.
ఓకే.
వాట్సాప్ అయినా టెలిగ్రామ్ అయినా ఫస్ట్ పర్సన్ని బ్లాక్ చేసేయండి. ఆ ఎవిడెన్స్ అంతా కూడా స్క్రీన్ షాట్స్ పెట్టుకొని 1930 కాల్ చేయడం, లేకపోతే పోలీస్ని అప్రోచ్ చేయడం చేయాలి. బట్ భయపడొద్దు.
వాడు మీరు మనీ ఇచ్చినా, ఒకవేళ కొంత డిమాండ్ చేసి కొంత అమౌంట్ ఇచ్చినా వాడు స్టాప్ చేయడు పెట్టడము, ఇంకా ఎక్కువ అమౌంట్ డిమాండ్ చేస్తాడు. కాబట్టి అమౌంట్ మాత్రం అసలు పంపొద్దు, భయపడొద్దు.
ఓకే. ఈ విధంగా విక్టిమ్ అయిపోయానని ఆయన, ఆ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో ముందే పెట్టుకుంటే నా ఫోన్ హ్యాక్ అయింది, ఇలా జరుగుతుంది అని.
ముందే యాక్చువల్గా ఇవి లోన్ యాప్ ఫ్రాడ్స్లో mobile hack and WhatsApp hack ఇవి అవుతున్నాయి కదా, దీంట్లో పెట్టిస్తాం మనం. ఎట్లా అంటే ఇప్పుడు లోన్ యాప్ దాంట్లో అయితే వాళ్ళ కాంటాక్ట్స్ ఎన్ని ఉన్నాయో అంతమందికి మార్ఫ్డ్ పిక్చర్స్ పంపిస్తారు ఫ్రాడ్స్టర్స్. కాబట్టి వాళ్ళు ముందే అలర్ట్ అవ్వడానికి స్టేటస్ పెట్టుకోమని చెప్తాము. బట్ ఈ సోషల్ మీడియా దాంట్లో ఎట్లా అంటే అమ్మాయిలు వాళ్ళ ఇంట్లో తెలిసి ఉండదు, అంటే ఇట్లా ఆన్లైన్లో జరిగిందంతా కూడా వాళ్ళ ఇంట్లో కూడా ఏం చెప్పరు. చాలా మంది మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఇంట్లో కూడా చెప్పరు. స్టేటస్ పెట్టుకోవాలంటే వాళ్ళు కొంచెం భయపడతారు. కాబట్టి బ్లాక్ చేసి మాకు రిపోర్ట్ చేయమని చెప్తాం.
ఓకే. కానీ అమ్మాయిలు మీరు అన్నట్లాగా తెలిసినా తెలియకపోయినా కంప్లైంట్ ఇవ్వడానికి, ఆ ఫేస్ రివీల్ చేయడానికి ఇబ్బంది పడతారు. సీక్రెట్గా చేసి మాకు ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి, మాకు కంప్లైంట్ వద్దు అనే వాళ్ళు కూడా ఉంటారు. అటువంటిప్పుడు ఏం చేస్తారండి?
సీక్రెట్గా అంటే చేస్తాము. పేరెంట్స్కి వాళ్ళకి కూడా మేము ఎవరిదైనా కంప్లైంట్ వస్తే కంప్లైంట్తోనే డిస్కస్ చేస్తాము.
అసలు కంప్లైంట్ కూడా ఏమో ఫోన్ చేస్తాం చాలు, ప్రాబ్లమ్ సాల్వ్ చేయమంటారు కొంతమంది.
ఫోన్ అనేది కాదండి, ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలా, మీరు మాకు ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయాలి. చేస్తేనే ఇన్వెస్టిగేషన్ చేయగలుగుతాం మనం.
ఈ టైప్ ఆఫ్ కంప్లైంట్ మీకు ఎక్కువ వస్తుంటాయా?
ఉమెన్ రిలేటెడ్ చాలా వస్తున్నాయండి.
ఏం వస్తుంటాయి ఎక్కువ?
ఇదే ఇప్పుడు ఫొటోస్ పంపిస్తారు ఆన్లైన్లో, ఫ్రెండ్స్ అవుతారు, ఫొటోస్ ఇవన్నీ పంపిస్తారు. మార్ఫుడ్ పిక్చర్స్ అవి ఇవన్నీ పెడతామని బెదిరిస్తున్నారు, అవి ఇవన్నీ వస్తారు మా దగ్గర. ఆన్లైన్లో ఏంటంటే అన్నోన్ పర్సన్స్ ఎప్పుడు కూడా నమ్మొద్దు అంత గుడ్డిగా. 1-2 డేస్లోనే ఫొటోస్ పెట్టడము, డీటెయిల్స్ షేర్ చేయడము, మన మన డీటెయిల్స్ అనేవి ఎవరు కూడా మనం చెప్పొద్దు అన్నోన్ పర్సన్స్కి. ఓకే మీకు పరిచయం ఉంది అదంటే అది వేరు, బట్ ఆన్లైన్లో ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మొద్దు. మీరు ఆఫ్లైన్లో ఎంత జాగ్రత్తగా ఉంటారో ఆన్లైన్లో అంతకన్నా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి.
బస్ స్టాండ్లో ఒక తెలియని వ్యక్తి అడిగి మాట్లాడి మీ పేరు అడగండి, ఫోన్ నెంబర్ అడిగితే ఇవ్వం మనం.
ఇవ్వం.
స్ట్రేంజర్ అని చూస్తాం. అదే వ్యక్తి ఆన్లైన్లోకి వచ్చి డీటెయిల్స్ అడగగానే, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపగానే క్లిక్ చేసి వాటితో చాటింగ్ చేస్తాం. ఏది కరెక్ట్ అంటారు?
ఆన్లైన్లోనే చాలా జాగ్రత్తగా ఉండాలి ఆఫ్లైన్లో కంటే. ఎందుకంటే ఆఫ్లైన్లో నీకు పర్సన్ తెలుసు, ఎవరో తెలుసు, ఎక్కడ ఉంటారో, సరే ఎక్కడ ఉంటారో తెలియకుండా నువ్వు గుర్తుపడతావు, ఇదంతా ఉంటుంది. బట్ ఆన్లైన్లో ఏంటంటే నీకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి నువ్వు మాట్లాడి తీసుకున్న తర్వాత నెంబర్ ఉండదు, అతని డీటెయిల్స్ ఉండవు, ఫొటోస్ ఉండవు, అన్నీ ఫేక్ డీటెయిల్స్ ఉంటాయి. తర్వాత ఏమన్నా జరిగినా కూడా మనము అతన్ని ఐడెంటిఫై చేయడము అదంతా కష్టం.